మరో బ్రేకింగ్ చూద్దాం. అధికారికంగా ఎటువంటి హోదా లేకపోయినా సచివాలయంలోని మంత్రి ఛాంబర్లో సమీక్ష నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డిపై సీఎస్ ఆగ్రహం కూడా వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. ఏకంగా రాష్ట్ర సచివాలయంలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అలాగే ఛాంబర్లో కూర్చొని సంగారెడ్డి జిల్లాకు చెందిన సదాశివపేట, సంగారెడ్డి మున్సిపాలిటీ అధికారులు, ప్రజారోగ్య విభాగం అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అయితే ఏ అధికారం ఉందని ఆదేశాలు ఇస్తాడంటూ సచివాలయం ఉద్యోగులు ఆశ్చర్యపోతున్నారు. సమావేశానికి ఎవరిని అనుమతితో వెళ్లారని కలెక్టర్ ఆరా తీస్తున్నట్లయితే సమాచారం. సచివాలయంలో మొత్తానికి కలెక్టర్లు అయితే ఆరా తీస్తున్నారు. ఎవరి అనుమతితో వెళ్లారని సీఎస్ మండిపడుతుంది.
ఏదైతుందో ఇప్పుడు రికార్డ్ చేస్తూ
ఆరు లక్షల అరవై ఆరు వేలు అవుతుంది sir balance.
Six lakhs fifty thousand.
Six lakhs sixty six sir.
అంటే మీ Tank కూడా ఆ డిజైన్ ఉండాలి, మీకు అర్థమైంది కదా, అలాంటి ఉండాలి.
అట్లే సార్, అర్థమైంది
దీన్ని నాకు ఇది నా లైన్, ఇది సదాశివపేట ప్రజల కోసము.
సార్.
ఇప్పుడు ఇప్పుడు నాకు ఇంకా ఇంకా త్రీ ఇయర్స్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ నాకు ఎట్లా ఉందంటే సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించి నేను అన్న ఇన్స్ట్రక్షన్స్ ఏదైతుందో ఇప్పుడు రికార్డ్ చేస్తూ రికార్డు మీకు పంపిస్తాను. ఇది పదే పదే ఇని ఒక ప్రైవేట్ కన్సల్ట్ పెట్టండి.
Okay okay sir.
మీకు ప్రైవేట్ కన్సల్టింగ్ ఏమైనా ఖర్చు అయితే నేను ఇస్తాను. మీరు గవర్నమెంట్ పైసలు తెచ్చి కన్సల్ట్ చేయాలంటే లేట్ అవుతుంది, నాకు అట్లతో.
Okay okay
okay, మంచి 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 కన్సల్టెంట్ చూడు మీరు.
okay
బాగా చెప్తాను. ఆ ఛార్జెస్ ఏంటంటే నేను పర్సనల్గా ప్రైవేట్ నేను ఇస్తాను. అది ఫాస్ట్ కావాలంటే నువ్వు డిపార్ట్మెంట్ పరంగా చేయాలని నీ స్టాఫ్ సరిపోదు.
sir సరిపోదు.
ఓకే, నీ టాప్ నువ్వు నీ స్టాఫ్ సరిపోదు. నాకు ఒక వన్ ఎంత టైం పడుతుంది మీరు ప్రైవేట్ కన్సల్ట్ తోటి ఇదంతా చేసి ఇవ్వాలంటే? నాకు మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, ఇప్పుడు కొత్త ఇప్పుడు ఇప్పుడు ఉన్న బస్తీలలో లైన్స్ కూడా నాకు క్లారిటీ ఇవ్వండి. ఏది డిస్ట్రిబ్యూషన్ లైన్స్ ఇప్పుడు ఎంత ఉంది, ఎన్ని ఎన్ని ఇంచులు ఉంది గలీలలో?
నాలుగు ఇంచులు.